నమస్తే, నేను ప్రియా. Welcome to Mana Manyam media. పాడేరులో అన్న క్యాంటీన్ ప్రారంభించిన కూటమి శ్రేణులు. అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రం పాడేరులో గురువారం నాడు కూటమి నాయకుల ఆధ్వర్యంలో అన్న క్యాంటీన్ ఏర్పాటు కొరకు పాడేరు ఎన్టీఆర్ రైతు బజార్లో భూమి పూజ చేసి శంకుస్థాపన చేశారు. నాలుగైదు నెలల్లో అన్న క్యాంటీన్ అందుబాటులో ఉంటుంది అని అన్నారు. గతంలో కూడా మా ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలో పలు అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేయడం జరిగింది అని పాడేరు ఇన్ఛార్జి గిడ్డి ఈశ్వరి అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, ఇంజనీర్ అధికారులు, రెవెన్యూ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అని ఒకసారి అయిందా?
అంతే.
ఒకసారి.
ఓం లాభస్తేషాం జయస్తేషాం గతస్తేషాం ప్రాభవః ఏషాహమిన్యవరస్యామో హృదయస్థో జనార్దనః.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పాడేరు నియోజకవర్గంలో అన్నా క్యాంటీన్ ఇక్కడ పెట్టాలన్నటువంటి ఒక గొప్ప సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ప్రధానమంత్రి వర్యులు పెద్దలు నరేంద్ర మోడీ గారు, కూటమి ప్రభుత్వం ఈరోజు పాడేరు మండలంలో అంబేద్కర్ సెంటర్లో గల రైతు బజార్ ఆ ప్రా ఆ ప్రాంగణంలో ఈరోజు అన్నా క్యాంటీన్కి శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. ఈ కార్యక్రమానికి కూటమి నుంచి వచ్చినటువంటి నాయకులంతా కూడా దీంట్లో హాజరై ఉన్నాం. నిజంగా అన్నా క్యాంటీన్ ఏదైతే ఉందో ప్రతి పేదవాడు, పైగా ఇక్కడ గిరిజన ప్రాంతంలో చాలా అవసరం. మొన్న ఆదివాసీ దినోత్సవం రోజు కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు మరొక రిక్వెస్ట్ కూడా అడగడం జరిగింది. పాడేరులోనే కాకుండా చింతపల్లి, మా నియోజకవర్గంలో ఐదు మండలాలు సార్, చింతపల్లిలో కూడా ఒక అన్నా క్యాంటీన్ పెడితే అది ప్రజలకు అందుబాటులో ఉంటుందని కూడా అడగడం జరిగింది. ఏది ఏమైనా మొట్టమొదటిగా పాడేరు మండలంలో ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం చాలా చాలా సంతోషదాయకం. ఇది ప్రజలకి, ప్రతి పేద ప్రజలకి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే ఇది అల్లూరి సీతారామరాజు జిల్లా హెడ్ క్వార్టరు. నా కాన్స్టిట్యున్సీ నుంచి, అంటే పాడేరు నియోజకవర్గం నుంచి వచ్చేటటువంటి ప్రజలు ఇక్కడ నుంచి జీ మాడుగుల, చింతపల్లి, జీకే వీధి, కొయ్యూరు నుంచి వచ్చిన వాళ్ళంతా కూడా ఇది కూడలి, అంబేద్కర్ సెంటర్ కూడలి.
ఇక్కడ ఐటీడీఏలో కానీ, కలెక్టర్ ఆఫీసులో కానీ, మిగతా డిపార్ట్మెంట్లు ఏదైనా పనుల మీద వచ్చినా, ఏదైనా అవసరాల నిమిత్తం వచ్చినా సుదూరం నుంచి వచ్చినటువంటి ప్రజలకు ఈ అన్నా క్యాంటీన్ ఐదు రూపాయల భోజనం ఏదైతే నిజంగా ఒక గొప్ప సంకల్పంతో ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో మొదలుపెట్టారు. కానీ గత ప్రభుత్వం ఐదేళ్లలో చాలా దుర్మార్గంగా ఆ అన్నా క్యాంటీన్ నిర్వీర్యం చేశారు. పాడేరుకి ఎప్పుడో శాంక్షన్ అయినప్పటికీ వారి యొక్క గత ప్రభుత్వం యొక్క ఛాయల వల్లనే ఇప్పటి వరకు కూడా మొదలు పెట్టలేకపోయాం. ఇప్పటికీ రాష్ట్రంలో దాదాపుగా నూట డెబ్బై అన్నా క్యాంటీన్లు కట్టడమే కాదు, అది అందరికీ అందుబాటులోకి రావడం జరుగుతుంది. ఇప్పుడు కొత్తగా రాష్ట్రంలో ఇంకో డెబ్బై అన్నా క్యాంటీన్ని ఈరోజు మొదలుపెట్టారు. దాంట్లో పాడేరు కూడా ఒక భాగం. ఖచ్చితంగా ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం. ఈ విషయాన్ని మా ప్రజలంతా కూడా తెలుసుకొని అన్నా క్యాంటీన్ ఈ సేవల్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. Thank you.
ఇప్పుడు రేపు ముఖ్యమంత్రి గారి ఇది మన డిప్యూటీ సీఎం గారి ప్రోగ్రాం ఉందండి రేపు.
ఎప్పటి నుంచి
ప్రోగ్రామ్ అన్నారు, మరి పూర్తిగా ఇంకా వివరాలు
అంటే అధికారికంగా కాకుండా మామూలుగా శ్రేణులకైతే రద్దు అయినట్టుగా వచ్చింది అంటున్నారు.
అన్న క్యాంటీన్ ఎప్పటి నుంచి ప్ర మనకు అందుబాటులోకి వస్తుంది అంటారు పాడేరు?
శంకుస్థాపన చేశాం కదండి. ఇప్పుడు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఉన్నారు. అతి త్వర తొందరలోనే కట్టే కట్టేయాలని చెప్పేసి ప్రభుత్వం నుంచి కూడా వాళ్ళకి ఉత్తర్వులు ఉన్నాయి. తొందరలోనే నాకు తెలిసి కన్స్ట్రక్షన్ ఒక ఈ నాలుగైదు నెలలు, అంటే I mean ఒక ఆరు నెలల్లోనైనా సరే కంప్లీట్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ త్వరితగతిన కట్టమని కూడా చెప్పడం జరిగింది.
అదే ఇప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో చూసినట్టయితే రెండు వేల పద్దెనిమిదిలో మీరే శంకుస్థాపన చేశారు. అసలు నిర్మాణం అనేది ముందు జరగలేదు. ఎందువల్ల అంటారు?
చెప్పాను కదండి, రెండు వేల పంతొమ్మిదికి వచ్చేటప్పటికల్లా వైసీపీ ప్రభుత్వం వచ్చింది. దుర్మార్గమైన ప్రభుత్వం పేదవాడు అన్నం తినేదానికి కూడా లాగేసినటువంటి ప్రభుత్వం. ఆ ప్రభుత్వం చేసినటువంటి దుశ్చర్యల వల్లనే ఈ రోజు వరకు కూడా మన పాడేరు నియోజకవర్గంలో తెచ్చుకోవడానికి కొంత టైం పట్టింది. ఈరోజు గతంలో కూడా ఇది చూడడం జరిగింది. కాకపోతే ఏదైతే స్థలం ఆ రోజు సెరికల్చర్ దగ్గర ఐటీడీఏ దగ్గర చూ చూపిస్తే అక్కడ కొంచెం అది ప్రభుత్వ అందుబాటులో లేని స్థలం కనుక ఇక్కడైతే అందరికీ అందుబాటులో ఉంటుందని చెప్పి ఈరోజు శంకుస్థాపన చేస్తున్నాం.
Okay madam.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.